లేదు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను వచ్చేది మలక్పేట్ అంబర్పేట్ మండల్ నుంచి వచ్చిన సార్. ఆల్రెడీ నా ప్రాబ్లం తీసుకొని సెవెన్ డేస్ నుంచి తిరుగుతున్నా.
ఏ సమస్య ఏంటి అసలు?
సమస్య ఏంటంటే సార్, ప్రజాపాలన ఫామ్ అయితే ఏదైతే మేము ఇచ్చినామో దానిలో డీటెయిల్గా ration card, gas, Mahalakshmi two thousand five hundred ఏదైతే లేడీస్కి ఉందో అది, double bedroom And gas అన్ని ఫిలప్ చేసి ఇచ్చినాం.
ఉమ్. okay. ఉమ్.
తీసుకొని నేను మా ఇంటి దగ్గర వార్డ్ నంబర్ సెక్షన్ డివైడ్ చేసారు.
ఉమ్.
ఏదైతే మా వార్డ్ ఉంది అక్కడ పోయినా నేను. అక్కడ పోయి నా ప్రాబ్లం నా చిట్టి చూపెట్టిన, ఆయన చెక్ చేసిండు, ఆధార్ కార్డ్ చెక్ చేసిండు. చెక్ చేస్తే ఆయన ఏమన్నాడు, సార్ మీ డీటెయిల్స్ మొత్తం ఉన్నాయి, కానీ రేషన్ కార్డ్ ఏదైతే మీ నంబర్ ఉంది ఆ నంబర్ అప్డేట్ చేయలేరు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఆ నంబర్ అప్డేట్ చేయక వేరే నంబర్ రాసిరు. ఏ ఎవరైతే ఫామ్ ఫిలప్ చేసిరు మీ రేషన్ కార్డ్ అప్డేట్ చేయలేరు, అప్డేట్ చేసుకొని రా సార్, మేము మీ స్కీమ్స్ మీకు వస్తాయని చెప్పారు.
ఉమ్.
ఇదే నా ప్రాబ్లం సార్, వేరే ప్రాబ్లం లేదు.
ఎవరు రాసినారు రేషన్ కార్డు? వేరే పేరు, వేరే నెంబర్ ఎవరు రాసిరు?
ఎవరైతే ఫామ్ ఫిలప్ చేసిరు వీళ్ళు ఎవరికి ఇచ్చారు మనకు తెలియదు కదా.
ఉమ్.
మధ్యలో మీకు న్యూస్ వచ్చినాయి, ఆ రేషన్ కార్డ్ మేము నింపి నింపి ఇచ్చినాం ప్రజాపాలన అనేవి ఆ టైం బాండ్ మీద, బ్రిడ్జ్ మీద, ఆ హోటల్స్ లా అని ఇష్యూ పెట్టారు.
అవును. ఉమ్. ఉమ్.
ఆ కరెక్ట్ డీటెయిల్స్ పంపించలేరు, కరెక్ట్ డీటెయిల్స్ ఏదైతే వాళ్ళు సబ్మిట్ చేయలేరు కదా.
అవును. ఉమ్. ఏ పథకం కూడా రావట్లేదు ఇప్పుడు నీకు.
ఇప్పుడు ఏం రా వస్తలేదు సార్ నాకు.
ఉమ్.
ఆ ప్రజాపాలన సెక్షన్ ఏదైతే ఉంది ఆ సెక్షన్ దగ్గర పోయి నేను అడిగిన, రేషన్ కార్డ్ అప్డేట్ కాలేదు సార్ మీది, రేషన్ కార్డ్ అప్డేట్ చేస్తే మీకు వస్తాయి అన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓకే, ఎవరైతే డీటెయిల్స్ పంపించారు తొందరలోనే చేసిరేమో, దీని ప్రాబ్లమ్స్ని సాల్వ్ ఎట్లా చేయాలని నేను అడిగితే వాళ్ళు మండల ఆఫీస్ పోమన్నారు.
ఉమ్.
మండల ఆఫీస్లో పోయి నాలుగు రోజులు తిరిగినా సార్, వాళ్ళకి కూడా ఆన్సర్ లేక ప్రజాపాలన అవుతుంది.
ఉమ్.
మండల ఆఫీస్ ఒక విఆర్ఓ చెప్తేనే నేను ఈడ వచ్చిన సార్.
ఉమ్. ఉమ్.
ఈడ మీకు వస్తుంది, మీకు ప్రాబ్లమ్ సాల్వ్ అవుతున్నాయంట, మీది ఏదేమి ప్రాబ్లం ఉన్నా ఇమీడియట్లీ మీకు యాక్షన్ మీకు రిప్లై ఇస్తారు, ఏదో రాసి ఇస్తారు అంటే వచ్చిన.
ఏమందరు మరి ఇక్కడ కలిసిరా?
కలిసిన సార్ ఎయిట్ ఎయిట్ థర్టీకి పొద్దుగాల వచ్చిన నేను.
ఉమ్. ఉమ్.
పొద్దుగాల వచ్చి లోపల పోయినా నైన్ టెన్కి వాళ్ళు వచ్చిర్రు, నైన్ థర్టీ టెన్కి వచ్చిర్రు.
ఉమ్.
మేము టిఫిన్ చేసి వచ్చినప్పుడు కూర్చున్నారు.
ఉమ్.
వచ్చినాం మేము. వచ్చి ఇక మా డా మా ప్రాబ్లం చెప్పినాం సార్, ఇట్లా ఇట్లా అయింది, ఈ ఆధార్ కార్డు ఒకటి అప్డేట్ కాలేదు, రేషన్ కార్డు అప్డేట్ కాలేదు, దీనికి అప్డేట్ ఎట్లా చేయాలి క్వశ్చన్ అడిగితే, సార్ మీరు రిక్వెస్ట్ ఫామ్ తీసుకోండి, తీసుకొని మీరు రాసి ఇవ్వండి, ఆ సెక్షన్ ఏదైతే రేషన్ కార్డు ఉంది అక్కడ పంపించారు నాకు.
ఉమ్. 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 ఓకే.
అక్కడ తీసుకున్నా నేను నా ప్రాబ్లం నేను రాసి వాళ్ళకి ఇచ్చిన.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి ఇచ్చి నేను చెప్పిన సార్ నా రేషన్ కార్డు నంబర్ అప్డేట్ కాలేదు, ఇదే ప్రాబ్లం, ఈ ప్రాబ్లమ్ని ఎట్లా సాల్వ్ చేయాలి, మీరు సిస్టంలో ఏమైనా చేస్తారా, లేకపోతే మాకు ఈ డాక్యుమెంట్ తీసుకొని ఏమైనా ఇస్తారా, లేకపోతే అక్కడ పోయి మేము ఏం చెప్పాలంటే వాళ్ళు ఏమన్నారంటే, సార్ మీ ఈ రేషన్ కార్డు అప్డేట్ కాలేదు కదా, ఈడ మాది ఏమైతలేదు ఇక్కడ, అదే చెప్పేది అదే ఇక్కడ ఇప్పుడు ఏమైతే లేదు, ఓన్లీ రేషన్ కార్డ్ రిక్వెస్ట్ తీసుకుంటున్నాం, కొత్త రేషన్ కార్డ్కి మీరు అప్లై చేయండి, ఇది ఈ ప్రాబ్లం ఉంది కదా, వచ్చే ప్రజాపాలన మేము వస్తుంది దానిలో అప్డేట్ చేసుకుని అంటారు.
ఉమ్. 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 మరి ఎక్కడవుతుందట? ఉమ్. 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 ఆ. ఉమ్. ఉమ్.
మండల ఆఫీస్కి పోతే ఈడ అవుతుంది అని పంపి
అరే ఇప్పుడున్న నీకు రేషన్ కార్డే కదా, మళ్ళీ కొత్త రేషన్ కార్డు ఏంటిది?
అదే సార్ నేను అనే అదే చెప్పిన, నేను అన్నా సార్ నాకు ఉన్నది రేషన్ కార్డ్, నా సిస్టర్ది రేషన్ కార్డ్ ఉంది, మళ్ళీ కొత్తది ఏంటంటే ఇప్పుడు ప్రాబ్లం సాల్వ్ కావాలంటే కొత్తది
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉమ్. మళ్ళీ కొత్త కొత్తది ఎప్పుడు వస్తుందట?
రేషన్ రిక్వె కొత్త అదే అది కూడా చెప్తా సార్, అది జోక్ అయిపోయింది, కామెడీ అయిపోయింది, బ్రహ్మానందం సినిమా అయిపోయింది.
కొత్త చెప్పిరా? ఆ.
లోపల నేను పైసలు ఖర్చు పెట్టి సినిమా చూసినట్లు అయిపోయింది అది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
లోపల పోయినా నేను కొత్తగా అంటే సరే భయ్ ఈ రేషన్ కార్డు ఉంది, ఈ ప్రాబ్లం పక్కనే పెట్టి నా రేషన్ కార్డు గురించి నేను కొత్త ఫామ్ రాసి ఇచ్చిన.
ఉమ్. ఓకే.
నా రేషన్ కార్డు, నా భార్యది, నా పిల్లలది అన్ని ఆధార్ కార్డ్ కలెక్ట్ చేసి లోపల వచ్చిన తర్వాత అన్ని డీటెయిల్స్ పెట్టమంటే మా వాడు వన్ కిలోమీటర్ పోయింది సార్.
ఉమ్.
పొద్దుగాల టిఫిన్ చేసి వన్ కిలోమీటర్ పోయి రేషన్ కార్డ్ ఏదైతే మీకు మాకు పెట్టేది ఉంది మొత్తం ఆధార్ కార్డ్ తీసుకొని వచ్చినాం.
ఉమ్. ఉమ్.
వచ్చిన తర్వాత ఏదైతే మనిషి మాకు కొత్త రేషన్ కార్డ్ చెప్పారు కదా, ఆయన ఫస్ట్ ఆడ కూర్చున్న ఆఫీసర్కే ఐడియా లేదు.
ఉమ్. ఓకే.
ఈ ఆధార్ కార్డ్ది నా ప్రాబ్లం ఉంది, ఆన్లైన్ చేసేది ఉందా అంటే దీనికి వచ్చేది తర్వాత చేసుకోమన్నారు.
ఉమ్.
ఓకే, దీని ఆన్సర్ దొరికింది. కొత్త రేషన్ కార్డ్ అప్లై చేసుకొని మీకు కూడా వస్తుందని ఆయనని చెప్పిండు.
ఉమ్.
చెప్తేనే కదా నేను అన్ని నా పిల్లలది నా భార్యది అన్ని కలెక్ట్ చేసుకున్నా.
ఉమ్.
చేసుకొని రిక్వెస్ట్ రాయమన్నా, రిక్వెస్ట్ రాసిన, రిక్వెస్ట్ రాసి బయటికి వచ్చిన సార్. బయటికి వచ్చి వాళ్ళకి ఇచ్చిన, సార్ మేడం ఇది కొత్త రేషన్ కార్డు, ఇది వస్తుందా, దీనికి ఏమన్నా స్టాంప్ ఇస్తారా, పేపర్ ఇస్తారా, లేకపోతే ఏదైనా డాక్యుమెంట్స్ ఇస్తారా మాకి, దేని గురించి ఈడ వచ్చిన మళ్ళీ పని అవుతుందా అంటే లోపల ఉన్న ఒక మేడం ఏమన్నారు, సార్ మీరు కొంచెం మంచినే చదువుకున్న వాళ్ళకి అనిపిస్తారు, అందుకని మీకు చెప్తున్నా, మీరు ఇచ్చే ఫామ్ మేము ఓన్లీ తీసుకుంటున్నాం, మేము తీసుకుంటున్నాం, మా దగ్గర అయితలేదు.
ఉమ్. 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 ఆ. ఉమ్.
ఏదైతే మీ రేషన్ కార్డ్ కొత్తది అప్లై చేసేది ఉంది, అప్డేట్ చేసేది ఉంది, కరెక్షన్ చేసేది ఉంది, మీ ఇంటికాడ ఉన్న ఆఫీస్లోనే అవుతున్నాయి, ఈడ ఏమైతలేదు.
అది ఓకే. ఇప్పుడు మీ రేషన్ కార్డు అనేది తప్పుగా ఎంటర్ చేశారు కదా, దానికి ఏం చెప్తారు ఆ సమస్యకి?
దానికి ఏం చెప్పాలి సార్, కొట్టుకు కొట్టుకోవాలి, మేము కొట్టుకోవాలి.
ఆ. ఉమ్.
కాంగ్రెస్కి ఇచ్చిన ఓట్కి ఆ ప్రాబ్లంకి ఎవరికి చెప్పక ఈడ వచ్చినా కూడా ప్రాబ్లం సాల్వ్ అయితలేదు, కొట్టుకుంటున్నాం.
ఉమ్. ఉమ్.
అది ఎప్పుడు వేస్తారు, ఏం చేస్తారు అది కూడా తెలియదు.
ఉమ్.
నా రేషన్ కార్డ్ నేను కూడా చేసిన, నాది కూడా డాటా not applied అని వస్తుంది. Not అప్లైడ్కి ఆన్సర్ ఎవరిది, ఎక్కడ పోవాలి, ఎక్కడ తిరగాలి అనేది నేను ప్రతి ఆఫీస్కి తిరిగినా, మండల ఆఫీస్ తిరిగినా, రేషన్ ఆఫీస్ తిరిగినా, ఈ లాస్ట్కి ఈడ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని ఈడ కూడా వచ్చినా నా ప్రాబ్లం సాల్వ్ కాలే. ఎవరికి చెప్పాలో అసలు అర్థమైతలేదు. మాకు యూట్యూబ్లలో చూస్తే, న్యూస్లలో చూస్తే గొప్పగా ఈడ అవుతున్నాయి, డబల్ బెడ్రూమ్ ఇస్తుర్రు, రేషన్ కార్డ్కి అప్డేట్ అయిపోతున్నాయి, నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుర్రు, ఏమైతలేదు సార్.
ఉమ్.
చెప్తున్నా కదా, ఎయిట్ థర్టీకి వచ్చినా ఇప్పుడు చూసుకోండి టైం, ఇప్పుడు పోతున్నా, నాకు ఏం ప్రాబ్లం సాల్వ్ కాలేదు. మళ్ళీ ఎవరికి చెప్పుకోవాలో అది కూడా నాకు అర్థమవుతలేదు.
ఇక ఏం అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. లోపల కామెడీ, మొత్తం కామెడీ సినిమానే నడుస్తా ఉంది. ప్రజాపాలన అని చెప్పేసి దరఖాస్తులు తీసుకుంటున్నారు కానీ వాటి వల్ల ఒరిగింది ఏమీ లేదని చెప్పేసి క్లియర్ గా చెప్తా ఉన్నాడు. మరి నాకు ప్రజా పరిపాలన అని చెప్పి దరఖాస్తులు పెట్టిన తీసుకున్నారు. దరఖాస్తులు తీసుకున్న తర్వాత ఏడబడితే ఆడ పడేసారు. చదువుకున్నోడికి చదువు రానోడికి ఎవరిని పడితే వానికి ఇచ్చేసిర్రు. అప్లికేషన్లు ఎట్లా ఫిల్ చేసిర్రో తెలియదు కానీ మొత్తం తారుమారు చేసిర్రు. మరి సమస్య ఉన్నది, నాది రేషన్ కార్డు తప్పు పడ్డదని చెప్పేసానంటే ఉత్తగా దరఖాస్తులు ఇక్కడ తీసుకుంటాం తప్ప తీసుకొని ఆడ పడేస్తున్నావు, నువ్వు చదువుకున్నాడు కాబట్టి క్లియర్ గా చెప్తా ఉన్నావు అని చెప్పి ఇక లోపల చెప్తున్నారట.
క్లియర్గా చెప్పారు.
లోపల చెప్పేసే పరిస్థితి అది. మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు మాకే మా చెప్పుతో మేమే కొట్టుకోవాలి, మొత్తం సినిమానే పండిస్తా ఉన్నారు లోపల అని చెప్పి మరి ఈడ దరఖాస్తుదారులు కూడా చెప్తా ఉన్నాడు.
మా ప్రాబ్లం అయితే సాల్వ్ కాలేదు సార్, సాల్వ్ కాలే.
ఉమ్. ఉమ్.
సెవెన్ డేస్ నేను వేస్ట్ చేసిన. నేను హెవీ డ్రైవర్. మా ఇంట్లో ఉన్న లేడీస్కి చెప్తే లేడీస్ని చూసి లేడీస్ వస్తారు ఇక్కడ, ప్రాబ్లం సాల్వ్ అవుతలే.
ఉమ్.
మేము మొన్న
అధికారులు చేసిన తప్పిదానికి నాకు ఒక్క పథకం కూడా రావట్లేదు. ఆరు గ్యారెంటీలు ఏవైతే చెప్పిర్రో వాళ్ళు చేసిన తప్పుకే, మరి మీరు చేసిన తప్పుకి ఏదైతే ఉందో మరి కర- దాన్ని కరెక్ట్ చేయండి అని చెప్పేసి నేను అడిగిన ప్రయత్నం చేసినా కూడా అది మేము చేయట్లేదు, మా వల్ల కాదు, ఏదో దరఖాస్తులు తీసుకొని ఇక్కడ పెడుతున్నామని చెప్తా ఉన్నాడు మరి దరఖాస్తుదారుడు.
ఆ, ఇది కరెక్ట్ సార్, ఇది లాస్ట్కి ఇదే చెప్పారు. అందుకని ఆ ఇచ్చి మళ్ళీ వేస్ట్, మళ్ళీ ఇస్తే మాకు లేడీస్ పంపిస్తారని తీసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతుంది.